ఖాళీ చేయించారు. చెప్తున్నాం మనం, ఆ పిల్లకాయలు చదువుకునే పిల్లకాయలకు 5 ఎకరాలు కేటాయిస్తే దాన్ని కూడా కాపాడలేకపోతున్నారు. అక్కడ 5 ఎకరాలు కేటాయిస్తే దాన్ని కూడా కాపాడలేకపోయినారు. నేను ఈ రోజు చెప్తున్నా ఇక్కడ ఉన్న వాళ్ళకి, మీరు దమ్ము ధైర్యం ఉంటే ఆ స్కూల్ ఆక్రమించుకున్న వాళ్ళ మీద కేసు, ఆ స్కూల్ కాపాడండి అని చెప్తున్నాం. మేము ప్రజల గురించి మాట్లాడుతున్నాం, మేము ప్రజా సంక్షేమం గురించి ఆలోచన చేస్తున్నాం. మీరెవరంటే దొంగల తరపున నిలబడుతున్నారు, మీరెవరంటే కబ్జా కోర్ల తరపున ఒత్తాస పలుకుతున్నారు. ఇది మంచిది కాదు. ఈరోజు పోలీసులు ప్రజలు ఏకం కావాలి. ఈ దుర్మార్గాన్ని మీద, ఈ అన్యాయం మీద మనం తిరుగుబాటు చేస్తే తప్ప వీళ్ళకి బుద్ధి రాదు అని చెప్పేసి నేను చెప్తున్నాను. ఈరోజు ఎర్ర టెండలో విషయం ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ఆందోళనలో పాల్గొన్నారు. ఈడున్న మంత్రి పెద్దిరెడ్డి, ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఎమ్మెల్యే పక్క మధుసూదన్ రెడ్డి, నాయనా ఇంకా సంపాదించింది చాలు, మీరు ఇంకా సంపాదించింది చాలు, ఇంకా ఆపండి, ప్రజలకు కూడా కొంచెం ఆ మెతుకులన్నా మిగల్చండి అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. కోట్లు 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 సంపాదించారు. ఎక్కడ చూసినా దౌర్జన్యాలు, అన్యాయాలు మొత్తం కూడా ఈ అక్రమాలు చేసుకుని చేస్తున్నారు. మీకు అందరికీ చెప్పనా, నిన్న మన సిఐ గారు, రేణిగుంట సిఐ గారు గొప్ప విషయం చెప్పాడు. అయ్యా, ఆయన ఎవరో రామ్ గోపాల్ వర్మ గారు బ్రహ్మాండమైన స్టేట్మెంట్ ఇచ్చాడు, దొంగలు దొంగలు కలుసుకొని తినేసినట్టు అని నేను క్లియర్గా ఇచ్చినాడు. ఆ సిద్దుల రవి మీద సిబిఐ ఎంక్వైరీ చేయమన్నాడు, సిబిఐ ఎంక్వైరీ చేయమని చెప్పి తీర్పు ఇచ్చాడు. ఏమన్నా పట్టించుకున్నాడా ఈ కలెక్టర్? ఏమన్నా పట్టుకున్నారా ఈ రెవెన్యూ అధికారులు? కాకపోతే సిబిఐ ఎంక్వైరీ చేయమని జడ్జి 2018లో ఇస్తే ఎప్పటిదాకా కనీసం కదల్లా. వాళ్ళ మీద పెట్టండి అయ్యా మీరు కేసులు, వాళ్ళది చేయండి అయ్యా మీరు. మేము వాస్తవాలు బయట పెడుతున్నాం. నిన్న చెప్పిన ఆయన వైసీపీ నాయకుడు అక్కడ ప్రెస్ మీట్ పెట్టి పేదవాళ్ళని సిపిఎం పార్టీ ఆశ పెట్టి మోసం చేసిందని చెప్పింది. మేము మోసం చేసాం, మీరు న్యాయం చేయండి. మేము మోసం చేసామా? వాళ్ళందరూ కడుపు కాలి మొత్తం కూడా ఇల్లు వేసుకోవడానికి వాళ్ళందరూ పేదలు వస్తే ఆ రకంగా ఈరోజు ఈ ఉద్యమానికి మేము మద్దతు పలికినాము. అందువల్ల ఈరోజు ఈ పేదల ఉద్యమం కొనసాగుతుంది. ఖచ్చితంగా ఈ ఉద్యమానికి ఒక ఫుల్ స్టాప్ పెట్టాలి. ఎక్కడ ఈరోజు ఇస్తారో చెప్పండి. మేము చెప్పాం, మాకు పలానా దగ్గర ఇస్తామని రాసివ్వండి, మేము ఖాళీ చేసేస్తాం, పలానా ప్లేస్లో పలానా సర్వే నెంబర్లో ఇన్ని రోజుల్లో ఇస్తా. ఇప్పుడు ఏం చెప్తున్నా ఆయన, 90 రోజుల లోపల సర్వే చేసి ఇస్తాడంట. మాకు పట్టాలు ఇచ్చిన దానికి ఈరా నీ దుంపదెగ, మళ్ళీ సర్వే కదా మళ్ళీ చూస్తూ పట్టాలు ఇచ్చిన దానికి ఈరా నువ్వు మళ్ళీ ఏదో 90 రోజుల తర్వాత ఇస్తా అని చెప్తావు. పట్టాలు ఇచ్చిన దానికి సర్వే ఏంది? పట్టా ఇచ్చిన రోజు జగన్ ఫోటో పెట్టి. కాబట్టి ఇది సరైనది కాదు. ఆ సిద్దుల రవి 60 పట్టాలు ఇచ్చేసాడు దొంగ, వాడిని అరెస్ట్ చేయండి. ఆడ పట్టాలు ఇచ్చి అమ్ముకుంటున్నాడు. అందువల్ల దొంగలు వదిలేసి పేదోళ్ళని, ఇల్లు కావాలన్న వాళ్ళని న్యాయం.